రేపు 10 తారీఖు జరగబోయే marwadi go back నినాదంలో భాగంగా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని తెలియపరుస్తూ, నిజానికి మనం ఈ marwadi ఉద్యమం ఎందుకు వస్తుంది, ఈ సాంస్కృతిక ఆర్థిక ఉద్యమం ఇది ఈ బ్రిటిష్ ఇండియా రాబర్ట్ క్లైవ్ అని ఈ దేశంలో అడుగుపెట్టిన తర్వాత ఆ వ్యాపార బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటి దాని పేరు మీద 200 సంవత్సరాలు మన దేశాన్ని బానిసత్వంగా ఉంచినటువంటి సందర్భం. అదే సందర్భ నేపథ్యంలో ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ప్రాంతీయ అస్తిత్వ ఉద్యమానికి ఒక తొలిమెట్టు లాంటిది కాబట్టి 60 సంవత్సరాలుగా మన మీద దోపిడీ చేసిన వాళ్ళను 1200 మంది అమరవీరుల నెత్తుటి సాక్షిగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించుకున్నాం గనక ఆ రాష్ట్రంలో భాగంగా మార్వాడీల పేరు మీద మీరు అందుకే నరహంతకులే ధర అధిపతులై ఒక పుస్తకం ఉంటుంది. ప్రియమైన తెలంగాణ ప్రజలారా, ఇక్కడ ఈ జీవించే స్వేచ్ఛ 21 ప్రకారంగా ఎవరైనా ఈ దేశంలో బతకొచ్చు, కానీ ఆ బతుకు ఇతరుల బతుకుల మీద నాశనార్థంగా ఆధిపత్యంగా కుల ఆ బలుపుతో ఉండేటువంటి ప్రయత్నం జరగకూడదు. ఇవాళ వేల సంవత్సరాలుగా అణిచివేతకు, పీడనకు, దోపిడికి దూరంగా బతికినటువంటి సందర్భంలో ఇవాళ యూనివర్సిటీలకు, కాలేజీలకు వచ్చి చదువుకొని ఇలా గొంతిప్పుతున్నటువంటి సందర్భంలో ఎక్కడో వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ సాంస్కృతిక ఆర్థిక ఆధిపత్యం పేరు మీద ఇక్కడ ఉండేటువంటి బడుగు వర్గాల మీద దాడి చేస్తున్నటువంటి సందర్భం కనుక ఇక్కడ మీరు బతకొచ్చు, కానీ మీ బతుకు మమ్మల్ని బానిసగా చేయొద్దు, మా మీద దాడి చేయొద్దు, మమ్మల్ని అవమానించొద్దు. ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలలో వ్యాపార వర్గాల పేరు మీద మీరు చేస్తున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా మేము ఇక్కడ ఉస్మానియా విద్యార్థులుగా మేము ఐక్య కార్యాచరణ పేరు మీద మేము marwadi go back పేరు మీద నడుస్తూ ఉన్నాం. కాబట్టి మీరు బతకొచ్చు, కానీ మీ బతుకు మా బతుకును నాశనం చేసేటువంటి విధంగా ఉండొద్దని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, రేపు జరగబోయే 10 తారీఖు నాడు ఐక్య కార్యాచరణ పేరు మీద అందరూ కూడా పాల్గొని ఇందులో అందరూ ఉంటారు, కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా ఆధిపత్యానికి ఒక ఉమ్మడి ఆలోచనతో మేము ముందుకు వస్తున్న ఉస్మానియా విద్యార్థులుగా. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మీరందరూ కదలండి, ఎక్కడున్నోళ్ళు అక్కడ మీరు మీ స్థానికంగా ఉండేటువంటి marwadi వ్యతిరేకమైనటువంటి భావాలతో ఉన్న వాళ్ళను తిరస్కార భావంతో ఉంటూ ఒక ప్రజాస్వామ్య పోరాట పంతంలో ముందుకు రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఆఖరికి విద్యార్థి సంఘాలను కూడా మీరు పైసలు అడుగుతున్నారంటే ఎందుకు ఇక?
విజయవంతం చేద్దాం 16 జరిగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని.
విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం 16 జరిగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత,
Rama Saidulu.
వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి.